Hi friends, welcome back to my channel. ఈరోజు మేము ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసా. ఇదేంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం. మేము అనుకోకుండా ఆ స్వామివారు మమ్మల్ని పిలుచుకుంటే మేము ఈరోజు ఇక్కడికి రాగలిగాం. ఎందుకంటారా, మేము చాలాసార్లు దర్శనానికి ట్రైన్స్కి రిజర్వేషన్ చేసుకొని రాలేని రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈసారి అయితే మాత్రమే అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా ఇక్కడికి వచ్చాం. మేము మెట్టులు ఎక్కి పైకి వెళ్దామని అనుకున్నాం. ఇక్కడ ముందుగా కొబ్బరికాయ స్వామివారి పాదాల దగ్గర కొట్టేసి దీపం వెలిగించేసి పూజ చేసుకొని స్టార్ట్ చేస్తారనమాట. మేము కూడా ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసాం. ఆ స్వామివారు కలియుగ అవతారి శ్రీ వెంకటేశ్వర స్వామి, కోరిన కోరికలు తీర్చే ఆ స్వామికి ఇలా ఈరోజు మేము దర్శనం చేసుకోవడానికి వచ్చాం. ఈ తిరుపతి నేనైతే చిన్నప్పుడు వెళ్ళాను, ఎప్పుడంటే 7th class ఇలా చదివేటప్పుడు. కానీ ఇప్పటికి ఆ స్వామివారు మమ్మల్ని పిలిచారు, మళ్ళీ మేము దర్శనం చేసుకోవడానికి వెళ్ళాం. ముందుగా ఇక్కడ మనకి స్వామివారి దర్శనం ఇస్తారు. ఆ తర్వాత శ్రీవారి మెట్టు, ఇది శ్రీవారి మెట్టు నుంచి మేము మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసామన్నమాట. అలిపిరి మెట్టు కూడా ఉంటాయి, అవి చాలా ఎక్కువ ఉంటాయని మేమైతే ఈ మెట్టు ఎక్కడానికి వచ్చాం. ఇగోండి మా చింటూగాడు ఉన్నాడు కదా, వాడైతే చకాచకా ఎక్కిపోయేవాడు. ఇగో ఇక్కడ 1200 మెట్టు దగ్గరికి మేము వచ్చాం. మా చింటూ అయితే అంతవరకు బాగానే ఎక్కిపోయాడు. అక్కడి నుంచి కూడా ఎక్కుతున్నాడు, కానీ ఎక్కడ కాలు నొప్పులు వస్తాయని మేమే ఎత్తుకొని పైకి తీసుకెళ్ళాం. సో ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడికైతే మేము 1 గంటకి స్టార్ట్ చేసాం స్టెప్స్ ఎక్కడ. మెల్లగా 4 o'clock అయ్యింది ఈవినింగ్. మేమైతే పైకి ఎక్కిపోయాము. స్వామివారు మాకు ఇలా అవకాశం ఇచ్చారు. అందుకనే మేము అనుకోకుండా మెట్లు కూడా ఎక్కేసి తిరుమలకైతే వచ్చేసాం. ఇక్కడ చాలా కోతులు ఉన్నాయి. మా చింటుగాడైతే వాటిని పట్టుకుందామని పరిగెడుతూ వెళ్ళేవాడు. నాకైతే భయం వేసేదన్నమాట.
ఇదిగోండి, చాలా ఉన్నాయి ఇక్కడ. ఆ తర్వాత మా చింటూకి గుండు చేపించేసి ఇంకా ఫోన్స్ అన్నీ లాకర్ రూమ్లో పెట్టేసి దర్శనానికి వెళ్ళి, దర్శనం అయిపోయిన తర్వాత మేము నేరుగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం తినడానికి వచ్చామన్నమాట. ఇక్కడ అన్నదానం అయిపోయిన తర్వాత బయటికి వచ్చి ఇక్కడైతే చాలా ఎండగా ఉంది. మేము ఈ ఎండలో బయట అస్సలు ఏం చూద్దామన్నా చూడలేకపోయామన్నమాట. మాకైతే ట్రైన్ ఈవినింగ్ ఏం చేయాలో అర్థం కాలేదు. బాగా అలసిపోయి కొంచెం ఎలాగ తిరిగేసి ట్రైన్ ఈవినింగ్ వరకు వెయిటింగ్ హాల్లో వెయిట్ చేసామన్నమాట. ఇదిగోండి, ఇదే స్వామివారి టెంపుల్. ఈ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మహత్యం ఏమిటో తెలియదు కానీ ఆ కలియుగ అవతారం వెంకటేశ్వర స్వామికి మనం మనసుతో, భక్తితో, ఏ కల్మషం లేకుండా ఏవైనా కోరుకుంటే ఆ స్వామివారు మనకి కోరిన కోరికలు తీర్చుతారని ఇక్కడ. మా దర్శనం అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము కిందకి బస్సులో దిగిపోయాము. ఇంతే ఫ్రెండ్స్, మీరైతే మనం ఎవరు అనుకున్నా జరగదు, ఆ స్వామివారు పిలుచుకుంటేనే జరుగుతుంది.